Hello hi friends, welcome to JB vlogs and tech channel. ఈరోజు మనం వీడియో వచ్చేసి గూగుల్ యాడ్సెన్స్ నుంచి మనం పిన్ ఎలా సంపాదించాలి. Hello hi friends, welcome to JB vlogs and tech channel. ఈరోజు మనం వీడియో వచ్చేసి గూగుల్ యాడ్సెన్స్ నుంచి మనం పిన్ ఎలా సంపాదించాలి, మనం మానిటైజేషన్కి ఎలా ఎలిజిబుల్ అవ్వాలి, ఏంటి ఆ ప్రాసెస్ అనేది మనం ప్రతిరోజు ఈ ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గమనించి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు మనం దీని గురించి అయితే చెప్పుకోబోతున్నాం, దాని గురించి ఈ వీడియో అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించి చివరి వరకు వీడియో చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఈ రోజు నుంచి మనం వచ్చేసి JB vlogs and tech channel అయితే రన్ చేస్తున్నాం అండి. దాని గురించి ఎవరైనా ఇంట్రెస్ట్ కలిగి ఉన్నట్లయితే మన ఛానల్ అయితే ఫాలో చేయండి. అలాగే వీడియోకి లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే మనకి ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్ట్ వరకు చూడండి.
వీడియో అయితే చివరిగా ఉంటుంది.
ఈ గూగుల్ పిన్ ఎలా సంపాదించాలి ఏంటి అనేది అయితే వివరంగా చెప్తాము. అలాగే యూట్యూబ్ నుంచి ఫస్ట్ ఇన్కమ్ ఎంత వస్తుంది ఏంటి అనేది కూడా చెప్తాము. ముందుగా ఈ గూగుల్ పిన్ జనరేట్ చేయడానికి ఫస్ట్ మనం ఫాలో అవ్వాల్సిన స్టెప్స్ వచ్చేసి మీరు ఫస్ట్ ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. అలాగే థంబ్నైల్స్ క్రియేట్ చేయడం రావాలి, థంబ్నైల్స్ మెయిన్ ఇంపార్టెంట్. అలాగే వీడియోలో కంటెంట్ ఇంపార్టెంట్, మోస్ట్లీ కంటెంట్ అయితే ఇంపార్టెంట్. కంటెంట్ ఉంటే ఎవరి ఛానల్ అయితే క్లిక్ అయింది. కంటెంట్ కావాలండి, ఫస్ట్ ఉండేది కంటెంట్. అది మీరు వ్లాగ్స్ చేయొచ్చు, టెక్ ఛానల్ రన్ చేయొచ్చు, లేదా మీరు వంట ఛానల్ రన్ చేయొచ్చు, లేకపోతే మీరు వ్లాగ్స్ చేయొచ్చు, లేదా ఇంకేదైనా మీకు నచ్చిన ఇంట్రెస్టింగ్ హోమ్ వ్లాగ్స్ చేయొచ్చు. ఏదైనా మీరు ఫేస్ అయినా చూపించచ్చు, ఫేస్ చూపించకుండా కూడా కొన్ని ఛానల్స్ అయితే రన్ అవుతాయి. దాని గురించి ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియో అయితే కంటిన్యూగా డైలీ అయితే అప్లోడ్ చేయాలండి. వీడియో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక ఛానల్ పెట్టామంటే దాని గురించి రోజు అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తూనే ఉండాలి. వీడియో అప్లోడ్ చేస్తే మీకు రీచ్ అనేది చిన్నగా పెరుగుతూ ఉండిద్ది. ఒకేసారి ఎవరికి రీచ్ రాదండి. అంటే ఒక 2 వ్యూస్, 3 వ్యూస్, 10 వ్యూస్ అలాగా వారానికి ఇంక్రీజ్ అవుతూ ఉండిద్ది. ప్రతి ఒక్కరు వీడియోనైతే అప్లోడ్ చేయడం ఫస్ట్ డైలీ టైం టేబుల్లో ఒకటి ఇది వీడియో అప్లోడ్ చేయడం పెట్టుకోండి. ప్రతి ఒక్కరు అయితే సక్సెస్ అవుతారు. యూట్యూబ్ ఛానల్ చేయాలి అన్నవారు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే సక్సెస్ అయితే అవ్వచ్చు. చాలా సింపుల్గా అయితే సక్సెస్ అవ్వచ్చు. కానీ డైలీ అయితే వీడియో అయితే తీసి పెట్టాలి. తీసి పెట్టినట్లయితే మీరైతే ఎవరైనా సరే క్లిక్ అవ్వచ్చు. ముందు కంటెంట్ ఉండాలండి. కంటెంట్ నాది ఒక ఛానల్ ఉందండి. ఒక ఛానల్లో 13,000 మంది సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 13,200 మంది సబ్స్క్రైబర్లు అయితే అయ్యారు. ఇది దానికి వచ్చిన ఈ గూగుల్ యాడ్సెన్స్ పిన్ అయితే ఇది, దానికి వచ్చిన పిన్ ఇది, దానికి సంబంధించిన పిన్ ఇది. కాబట్టి నేనైతే చాలామంది ఒకళ్ళు నన్ను చూసి ఒక వీడియో youtube channel అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అతను స్టార్ట్ చేశాడు, మనం స్టార్ట్ చేయకూడదు అనేసి నేనైతే వీడియో యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. అయితే రీచ్ అయితే రావలేదు. కొన్ని రోజులు, ఒక నెల రోజులు కష్టపడ్డాను, రీచ్ వచ్చింది. రీచ్ రావగానే మనకి ఇంకా సబ్స్క్రైబర్లు అయితే ఆటోమేటిక్గా పెరుగుతారు. ఫస్ట్ మీరు ఛానల్ పెట్టినప్పుడు మీరు వీడియో పెట్టేసి వదిలేయకుండా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, మీకు తెలిసిన వాళ్ళైనా మీ స్నేహితులైనా ఎవరైనా సరే వాళ్ళ ఫోన్ల ద్వారా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని కొంత సమయం అయితే కేటాయించి అక్కడ వీడియోని అయితే చూడండి. వీడియో చూసినట్లయితే మీకు రీచ్ అనేది కొద్దిగా పెరిగే అవకాశం ఉంటుంది. యూట్యూబ్ కూడా పుష్ చేస్తుంది. ప్రతి ఒక్కరూ ముందు వీడియో పెట్టేసి వదిలేయకుండా వీడియోనైతే మీరు షూట్ చేసి అప్లోడ్ చేసినాక తర్వాత మీరు వేరే వాళ్ళ ఫోన్లు తీసుకొని మీ ఫ్యామిలీలో కానీ అలాగే మీ రిలేటివ్స్, మీ ఫ్రెండ్స్ ఎవరైనా సరే ఒక ఫోన్ అయితే తీసుకొని మీరైతే వాళ్ళ దాంట్లో అయితే వీడియోని అయితే చివరి వరకు అయితే చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కొంచెం రీచ్ అనేది రావాలంటే మనం వీడియో అప్లోడ్ చేసి వదిలితే సరిపోదు. కాబట్టి మీరైతే వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియో చూస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు రీచ్ అనేది వస్తుంది. అలాగే ఒక వారం పెట్టి కూడా వదిలేయకూడదు. దానికి ఎంతో పేషెన్సీ ఉంటేనే youtube channel అనేది రన్ అవుతుంది. దాంత ఇంట్రెస్ట్ ఉంటేనే మీరు youtube channel అయితే పెట్టండి. ఫస్ట్ పేమెంట్ వచ్చేసండి నాకైతే గుంటూరు మిర్చి యాడ్ ఛానల్ అండి. నాది మెయిన్ ఛానల్ వచ్చేసి గుంటూరు మిర్చి యాడ్. దాంట్లో అయితే నేనైతే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను డైలీ. దాంట్లో 13,200 మంది సబ్స్క్రైబర్లు అయితే ప్రజెంట్ అయితే ఉన్నారండి. ఇంకా పెరుగుతూనే ఉంటారు. నేను కొన్ని రోజులు అయితే వీడియోలు అయితే అప్లోడ్ చేయలేదు. అప్లోడ్ చేయకపోవడం వల్ల సబ్స్క్రైబర్లు కూడా అంత ఎవరు రాలేదండి. అప్లోడ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్న దగ్గర నుంచి మళ్ళీ నాకు సబ్స్క్రైబర్లు అయితే ఇప్పుడు దాదాపుగా 150 మంది వచ్చారు. నేను ఒక 1 వీక్ అవుతుంది స్టార్ట్ చేసి, మళ్ళీ రీస్టార్ట్ చేసి 1 వీక్ అవుతుంది. 150 మంది అయితే వచ్చారు. ప్రజెంట్ వచ్చేసి 150 మంది వచ్చారు. మొత్తం 13,200 మంది సబ్స్క్రైబర్లు అయితే నాకు ఆ ఛానల్లో అయితే ఉన్నారు. అలాగే దాని టిప్స్ కూడా నేను చెప్తాను. అలాగే చివరి వరకు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వీడియో అయితే చూడండి, చూడడానికి ప్రయత్నం చేయండి. మన వీడియో మీకు రావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో ఫుల్గా చూసినందుకు thanks అండి. ఇక ఈ youtube channel అనేది స్టార్ట్ చేయాలి అనుకున్న వారైతే మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియో అయితే మీ ముందైతే ఉంటాను. Okay, thank you.